దొరకదు ఏమి చేతు తండ్రి శ్రీరామ ఇక ఏడాదూతు సీతా దొరకదు ఏమి చేతు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమీ లేదు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదూతు సీతా దొరకదు ఏమి చేతు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమీ లేదు.
తాతాక దైతుల పట్టి వడుగుదునంటే
తాతాక దైతుల పట్టి వెడుగునంటే
నీతిగా నొక మాట నించి తోలుతిరి.
సీతా దొరకదు ఏమీ లేదు. తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమీ లేదు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమి చేతు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమీ లేదు.
ఎందు చూసిన గానరాదు పనది ఎటుకున్నదని ఎదుకబోదు. ఎందు చూసిన గానరాదు
మనకి
ఎందు చూసిన గానరాదు పనది ఎటుకున్నదని ఎదుకబోదు. ఎందు చూసిన గానరాదు.
మనకి
మందాదేహము దాల్చి మాలంక లోపల, మందాదేహము దాల్చి మాలంక లోపల పొందుబడి వెతుకు తిని పుడ మీద నిల్లు.
సీతా దొరకదు ఏమీ లేదు. తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమీ లేదు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమి చేతు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమీ లేదు.
మాయా రాక్షసుల మాదమున ఎందు మరిదాచేనో మరుగులోనా. మాయా రాక్షసుల మోదమున
రెండు మరిదాసను మరుగులోన మాయా రాక్షసుల మోదమున.
మరి మరిదాచేనో మరుగులోనా. మాయా రాక్షసుల మోదమున.
రెండు మరిదాసను మరుగులోన మాయా రాక్షసులోకములోన.
తోజాదాక్షిని తోడ ఎందు చూడగాని, తోజాదాక్షిని తోడ ఎందు చూడగాని,
చూడగాని
కాయమ్ము రక్షించి కొనీటు వచ్చేను సీత.
దొరకదు ఏమి చేదు తండ్రి శ్రీరామ ఇక ఏడా సీతా దొరకదు ఏమి చేదు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకది ఏమి చేతు.
తండ్రి శ్రీరామ ఇక ఏడా సీతా దొరకదు ఏమి చేదు.
పంతంబునే మలుగుటేలా చాలా పట్టుబడి ఇటు రాకటేలా, పంతంబునే మలుగుటేలా
చాలా పట్టుబడి ఇటు రాకనేలా, పంతమ్మునే మలుకనేలా.
చాలా పట్టుబడి ఇటు రాకటేలా, పంతంబునే మలుగుటేలా.
చాలా పట్టుబడి ఇటు రాకనేలా, పంతమ్మునే మలుకనేలా.
కాంతామానిని వాది కలువారించేదావు,
కాంతామానిని వాసి కలువారించేదాము,
కాంతామానిని వాది కలువారించేదావు.
కాంతామానిని వాసి కలువారించేదాము.
ఇంతాక జానకి వివరించు కనులేక సీత.
సీతా దొరకదు ఏమి చేదు తండ్రి శ్రీరామ ఇక ఏడా సీతా దొరకదు ఏమి చేదు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకది ఏమి చేతు.
తండ్రి శ్రీరామ ఇక ఏడా సీతా దొరకదు ఏమి చేదు.
నానా కాడలు ఎరుతామాయే నీ వనజాక్షి ఇటు లేకపాయే, నానా కాడలు ఎరుతామాయే.
వనజాక్షి ఇటు లేకపాయే, నానా
వరమునకు జాద్రి బాణాకుల చంద్ర,
బాణములకు జాతి బాణముల చంద్రమ,
బాణాకులకు జాద్రి బాణాకుల చంద్ర,
బాణములకు జాతి బాణముల చంద్రమ.
నాడి మానిని గూర్చి నాకు బోధించు తిరి సీత.
సీతా దొరకదు ఏమి చేదు తండ్రి శ్రీరామ ఇక ఏడా సీతా దొరకదు ఏమి చేదు.
తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకది ఏమి చేతు.
తండ్రి శ్రీరామ ఇక ఏడా సూతూ సీతా దొరకదు ఏమి సేతు.
రాఘవ రామచంద్ర, లంకంతా వడపోసిన విధానము వెతికి వెతికి చూసినా కానీ ఆ సీతాదేవి నా నేత్రములకు అగపడదాయను. ఆహా రాఘవ రామచంద్ర, నేను ఏం చేయవాడను? శ్రీ రాజా రామచంద్ర మహారాజుకే. మరి ఇంకా వెతికదాను ధరణి దాత కొరకు నేను,
మరి ఇంకా వెతికెదాను ధరణి దాత కొరకు నేను,
మరి ఇంకా వెతికదాను ధరణి దాత కొరకు నేను.
మరి ఇంకా వెతికెదాను ధరణి దాత కొరకు నేను.
దొరకకున్న దైతులను డొక్కులిరగ గుద్దలను,
దొరకకున్న దైతులను డొక్కలిరగ బుద్ధెదను,
దొరకకున్న దైతులను డొక్కులిరగ గుద్దెదను.
దొరకకున్న దైతులను డొక్కలిరగ బుద్ధెదను.
పురవైరి రావణుని జరజేరా వీక్షదను,
పురవైరి రావణుని జరజేరా వీచదను,
పురవైరి రావణుని జరజేరా వీక్షదను.
పురవైరి రావణుని జరజేరా వీచదను.
ధరణి కుతిక సీతనందు దాచినాడనడిగదను,
ధరణి కుదికి సీతనెందు దాసినాడు అడిగెదను,
ధరణి కుతిక సీతనందు దాచినాడనడిగదను.
ధరణి కుదికి సీతనెందు దాసినాడు అడిగెదను.
మరి ఇంకా వెతికదాను ధరణి దాత కొరకు నేను,
మరి ఇంకా వెతికెదాను ధరణి దాత కొరకు నేను,
మరి ఇంకా వెతికదాను ధరణి దాత కొరకు నేను.
మరి ఇంకా వెతికెదాను ధరణి దాత కొరకు నేను.
ఆ ధరణి మధుర బాధ పౌరి దాముని కొనియాడదను,
ధరణి మధుర బాల పౌరి దాముని కొనియాడెదను,
ఆ ధరణి మధుర బాధ పౌరి దాముని కొనియాడదాను.
ధరణి మధుర బాల పౌరి దాముని కొనియాడెదను.
హరిసి దాక్షి సీతనొక్క జాడదీయగను బోను,
సరసి దాసి సీతనొక్క జాడదీయగనుగోను,
సరిసి దాక్షి సీతనొక్క జాడదీయగను బోను.
సరసి దాసి సీతనొక్క జాడదీయగనుగోను.
మరి ఇంకా వెతికదాను ధరణి దాత కొరకు నేను.
మరి ఇంకా వెతికెదాను ధరణి దాత కొరకు నేను.
రాఘవ రామచంద్ర, రాఘవ రామచంద్ర ఉన్నాడా? రాధెక్కడున్నవే? మీద బుట్ట నేటికి భూపతి జనకుడు పెంచ నేటికి రాము కొసంగును నేటికి రావణుడెత్తుకపోవటకేమిటి?
తామసపడు సురాఘవుడు తప్పక నన్నిటు వంకనేటికి కోమలమైన లంక గొబ్బున నామది, కోమలమైన లంక గొబ్బున నామది చింతలేటికి ఈవయ్యందు దైవగతి ఎటును నరించునో ఏమి చేతు. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకే. రాము కార్యముకై వచ్చి రాము కార్యముకై దొచ్చి రాగనేలా హరిహరి దానవులను చూసి నదురనేలా కల్లికి పుడమిజని చూడని కన్నులేలా రైతులను దుంచనట్టి ధైర్యమేలా. జై జై.
జై జై
దుంచద దార పాలకులను దుంచద క్రూర మృగములను దుంచద ఘోర దానవులను దుంచద రావణ కుంభ కర్ణులను దుంచద రావణ పుత్రులను దుంచద మంత్రి యోధుల దుంచదను వన పాలకులను దుంచద క్రూర మృగములను. జై
జై జై జై.
జై జై. అది మరి ఆరు చెరళ్ళు బలువైన తలుపులు నవరత్నమనులచే నవియు మెరియా
ఆడుంది ఇల్లు చల్లకుండా ముచ్చట పెడతాను.
పచ్చని తోరణములు వాజిల్లు దగదగా కడుపలపై మక్తి కమల ముగ్గులు వజ్రాలు స్తంభాలు వైడూర్య కెంపులు అలిగిన అరుగులు ధలుక్కుమనగా అర్దుగదిద్దిన అర్దుగదిద్దిన అరలు బంకులు అర్దుగదిద్దిన మేడలపై అరలు బంకులు అందముగాను పసిడి గువి విచిత్రమేరి పడగనప్పుడు ఆశత దూసుతి దరువాదలన్నీ దాటి ఆదములననిసి ముని ఏళ్ళ పై నడసి దశముపుడు కూర్పు జందే తావు కత్తి. ఆహా రాఘవ రామచంద్ర, ఈయన కేరక గృహము ఎంత రమ్యమా ఉన్నది. శ్రీరామ నిన్ను పూజించిన కరముల నానుల పూజించుదును నదివ ఎట్లు. నిన్ను కనులార చూడని మంచి సుడుపులను కాంత జానకి వీణ్ణి గాచుటట్లు, కాంత జానకి వీణ్ణి గాచుటట్లు. ఈ ముదు చేయలా నిదురించులే మత వెంచకానిటుల నిదురించుటట్లు. పాపమ్మునకు నెల్ల భయమందే ఈ మగువా పాపాత్మునితో మారు పలుకుటెట్లు. ఈశ్వరా ఈశ్వరా నిన్ను బాసి తాను ఇతట నుండా శతవిధములకైనా నిజము కాదు. రాఘవ రామచంద్ర, ఆ దురాత్ముని కేల్క గృహంలో మా తల్లి జానకి అనుకుంటుంది కానీ కాదు కాదు, ఆ మాయసురుని పుత్రిక మండోదరి, వాని భార్యకు మండోదరి. శ్రీరామ్, ఎంత పాపం ఆటంటుంది. రాములవాసి ఇంకో పద్యం రాములవాసి రమణి సీత కనక వస్త్రములు ధరించి కలిగనవిపుడు అధికమైనట్టి తమ్ముల దవబెట్టి విటి మద గర్వద్రోహినికి ఎట్లు భ్రమణో. జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్. కాదు కాదు వైతవీని
సీతా కాదు కాదు వైతవి,
సీత కాదు కాదు వైతవీని
సీతా కాదే కాదు వైతవి,
శైల శయ్యాలో పవాలించదు వైదవేని,
శయ్యాలో పవళించదు వైద్యవేణి,
శయ్యాలో పవాలించదు వైదవేని.
శయ్యాలో పవళించదు వైద్యవేణి.
రాత్రి బావల్లు శ్రీరాముల దలసూసు,
రాత్రింబవళ్ళు శ్రీరాముల తలచూచు,
రాత్రి బావల్లు శ్రీరాముల దలసూసు.
రాత్రింబవళ్ళు శ్రీరాముల తలచూచు.
మా తల్లి శ్రమతో నీ మరి ఎందున్నదో కాని సీత,
సీతాకాలే కాదు వైద్యవేణి,
సీత కాదు కాదు వైతవేని.
సీతాకాలే కాదు వైద్యవేణి.
ఇంత నిర్భయమునాను నిద్రించునా,
ఇంత నిర్భయమునను నిద్రించు,
ఇంత నిర్భయమునాను నిద్రించునా.
ఇంత నిర్భయమునను నిద్రించు.
ఆ కాంతా జానకి అయితను నిద్రించునా.
కాంతాజానకి అయితను నిద్రించునా.
సంతోష ప్రియమున సరిసి.